హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మన వీడియోలో టమాటో ఆవపెట్టిన పులిహోరని చూపిస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది, సింపుల్గా తయారు చేసుకోవచ్చు. ముందుగా పులిహోరని తయారు చేయడం కోసం అన్నాన్ని ఉడికించుకుని చల్లారబెట్టుకోవాలి. నేను మూడు గ్లాసుల బియ్యాన్ని ఈ విధంగా ఒక గ్లాస్ బియ్యానికి రెండు గ్లాసుల వాటర్ వేసుకుని ఉడికించుకున్నానండి. అన్నం పులిహోర కలిపే ముందు బాగా చల్లారాలండి. చల్లారిన తర్వాత మాత్రమే పులిహోరని కలుపుకోవాలి. మూడు గ్లాసులకి ఈ సైజు టమాటాలు ఎనిమిది తీసుకున్నానండి. వీటిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని వేడి నీళ్లలో నానబెట్టుకుని చిక్కటి గుజ్జుని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇలా కట్ చేసి పెట్టుకున్న టమాటాలని మిక్సీ జార్లోకి వేసుకుని ప్యూరీ చేసుకోవాలి. ఇలాగా మిక్సీ చేసుకుంటే పులిహోరకి బాగా అంటుతుందండి, టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుని పులిహోరకి తగినంత ఆయిల్ వేసుకుని, ఆయిల్ వేడైన తర్వాత రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు, ఒక స్పూను ఆవాలని వేసుకుని వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలి. మీకు ఇందులోకి కావాలనుకుంటే రెండు స్పూన్ల వేరుశెనగ గింజలు, రెండు స్పూన్ల జీడిపప్పు కూడా వేసుకోవచ్చండి. ఇప్పుడు కారానికి తగినట్లుగా ఎండుమిర్చి, ఒక పావు స్పూను ఇంగువ పొడిని వేసుకుని ఫ్రై చేసుకున్న తర్వాత రెండు రెమ్మల కరివేపాకు, పొడవుగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి మీ కారానికి తగినట్లుగా చూసి వేసుకోవాలి. ఇవన్నీ బాగా వేగిన తర్వాత మిక్సీ చేసి పెట్టుకున్న టమాటా ప్యూరీ, చింతపండు గుజ్జు, ఒక అర స్పూను పసుపు, పులిహోరకి తగినంత సాల్ట్ వేసుకుని ఆయిల్ పైకి సెపరేట్ అయ్యే విధంగా టమాటో ప్యూరీని కలుపుతూ మగ్గించుకోవాలి. మనం నార్మల్గా పులిహోరకి ఏ విధంగా అయితే ప్రిపేర్ చేసుకుంటామో అదే ప్రాసెస్లో చేసుకోవాలండి. టమాటాని ఈ విధంగా మిక్సీ చేసుకుంటే త్వరగా మగ్గుతుందండి. ఇలా ఆయిల్ పైకి వచ్చే విధంగా మగ్గించుకోవాలి. చల్లారిన తర్వాత ఒక గాజు సీసాలో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి ఎప్పుడంటే అప్పుడు టమాటా పులిహోరని రెడీ చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని చల్లారిన అన్నంలో వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. సాల్ట్ ఏమైనా తగ్గితే చూసి వేసుకోవచ్చండి. ఈ పులిహోర రుచి చాలా బాగుంటుంది. ఊరిన కొలది పులిహోర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు ఈ విధంగా బాగా కలుపుకున్న తర్వాత పులిహోరకి ఆవ పెట్టుకోవడం కోసం ఆవాలని మిక్సీ జార్లోకి వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఒక స్పూను ఆవ పొడిని ఒక కప్పులోకి తీసుకుని ఒక రెండు స్పూన్ల వరకు వేరుశనగ నూనెని వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా వేరుశనగ నూనె వేసి చివరిగా కలపడం వలన పులిహోర టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇలా ఆవ పొడిలో వేసి కలపడం వలన పులిహోర కండ్రెక్కకుండా ఉంటుంది. ఈ విధంగా వేసుకుని బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఊరిన కొలది పులిహోర టేస్ట్ చాలా రుచిగా ఉంటుంది. ఇలా ఒకసారి తప్పకుండా ట్రై చేసి చూడండి, మీకు కూడా బాగా నచ్చుతుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.